ఈరోజు మరి సభా వేదిక మీద ఆసీనులైన స్థానిక శాసనసభ్యులు, చిరకాల మిత్రులు, పెద్దలు మర్రి రాజశేఖర్ రెడ్డి గారు, వారి గురించి కొన్ని సీక్రెట్స్ నాకు మాత్రమే తెలుసా, నేను తర్వాత చెప్తా. సో అదేవిధంగా నాతో పాటు తెలంగాణ వాదాన్ని, తెలంగాణకు ఇప్పటికీ జరుగుతున్న ద్రోహాన్ని పార్లమెంటులో తన గలమెత్తి విప్పి వినిపించడాని కోసం మరి మల్కాజ్గిరి పార్లమెంటు నుంచి పోటీ చేస్తున్న పెద్దలు రాగిడి లక్ష్మారెడ్డి గారు, అదేవిధంగా ఈ ఆత్మీయ కార్యక్రమానికి మూల కారకులు సోదరుడు మన చిన్నంబావి ముద్దుబిడ్డ కొల్లాపూరు కొదమసింహం యువ నాయకులు అభిలాష్ రావు గారు, అదేవిధంగా మరి ఈ ప్రాంతంలో మన సంస్కృతిని, మన పిల్లల కళను సజీవంగా ఉంచి వారికి విద్యాబుద్ధులు నేర్పి వారిని విశాల ప్రపంచంలోకి మరి పంపిస్తున్న పెద్దలు గౌరవనీయులు బచ్చలకూర స్వామి గారు, మధు గారు, మద్దిలేటి అలియాస్ మధు గారు, మరెందరో నాయకులు, మరి ఇప్పుడు గొప్పగా గద్దరన్న గారిని గుర్తు చేసిన శేఖర్ గారు, సురేష్ గారు, క్షమించాలి సురేష్ గారు, మరి మీ అందరికి కూడా హృదయపూర్వక ధన్యవాదాలు. మీరు మరి కారంచేడు అమరవీరుల గురించి పాటలు పాడుతుంటే 1987వ సంవత్సరంలో ట్యాంక్ బండ్ దగ్గర గద్దరన్న గారు పాడిన పాట బాంచెను బాంచేనంటూ కులాపూర్ని దొర అంటూ ఎన్నాళ్ళు బతికేవురా మాలన్న, ఎదురు తిరగవేందిరో మాదిగన్న అని చెప్పి గొప్ప పాటలు గద్దరన్న గారు మాకు ఆ రోజు వినిపించిండ్రు. కొమరెల్లి కొండల్లో కొలిమి రాజేద్దాం పోదాం పదండి అని చెప్పి ఆ రోజు గద్దరన్న వినిపించిన పాటలు, వందనాలు వందనాలమ్మో నా పిల్లలారా అని చెప్పి పాటలు పాడిన గద్దరన్న గుర్తుకొచ్చిండ్రు. నిజానికి గద్దరన్నను చివరి మీటింగ్లో నేను యాప్రాల్లో మరి ఏకలవ్యుడి విగ్రహ ఆవిష్కరణలో గద్దరన్న గారు నేను ఇద్దరం ముఖ్య అతిథులుగా పోయినప్పుడు గద్దరన్న గారిని నేను ఆ రోజు రాజకీయాల్లోకి రమ్మని అడగడం జరిగింది. ఎన్ని రోజులని మీరు పాటలు పాడతారు? 70 సంవత్సరాల వయసులో ఇంకా కాలికి గజ్జ కట్టుకొని నడుముకు భుజం మీద గొంగడేసుకొని డప్పు పట్టుకొని ఎన్ని రోజులని పాటలు పాడుతారో ఒక్కసారి మీ పాట అసెంబ్లీలో వినాలని ఉంది గద్దరన్న గారని నేను అడిగిన దానికోసం ఎలాంటి త్యాగం చేయాలన్నా నేను వచ్చి మీకోసం కూడా ప్రచారం చేస్తా అని చెప్పి గద్దరన్న గారిని అడగడం జరిగింది. కానీ దురదృష్టకరమైన పరిస్థితుల్లో వారు అనారోగ్యంతో మన ప్రాంతాన్ని, మన లోకాన్ని విడిచి వెళ్ళిపోవడం జరిగింది. కానీ ఈ యాదమ్మ నగర్ లాంటి ఎన్నో బస్తీలను సజీవంగా నిలిపిన ఆ మహనీయుడికి మరొక్కసారి పాదాభివందనాలు. వారి స్మృతులను పదిలంగా మీ గుండెల్లో దాచుకోవడం కోసం వారి కోసం ఒక విగ్రహం పెట్టినందుకు మరొక్కసారి మీకు ధన్యవాదాలు. మిత్రులారా, పెద్దలు, గౌరవనీయులు, తెలంగాణ ఆవిర్భావానికి మూల కారకులు, మరి ఉద్యమ నేత, మాజీ ముఖ్యమంత్రి శ్రీ కె చంద్రశేఖరరావు గారి ఆశీర్వాదంతో నేను కూడా మీ ప్రతినిధిగా పార్లమెంటులో ఉండడం కోసం నేను నాగర్ కర్నూలు నియోజకవర్గ భారత రాష్ట్ర సమితి అభ్యర్థిగా పోటీ చేస్తున్నా. మరి అభిలాష్ రావు గారు చెప్పిండ్రు, అన్నా ఈరోజు ఉగాది పండగ, మరి ఉగాది పండగ సందర్భంగా యాదమ్మ నగర్లో వందలాది మంది కొల్లాపూర్ వాసులు ఉన్నారు, వాళ్ళ ఆశీర్వాదం కూడా తీసుకోవాలని అన్నప్పుడు నేను వెంటనే ఒప్పుకున్నాను మిత్రులారా. అందుకొరకే మీ దగ్గరికి వచ్చాను. మీరు నన్ను మీ బిడ్డగా హక్కున చేర్చుకున్నందుకు మరొక్కసారి మీ అందరికి కూడా హృదయపూర్వక పాదాభివందనాలు. మిత్రులారా, నేను ప్రతి ఇంటికి తిరిగాను, ప్రతి గల్లీకి ఇక్కడ తిరిగినప్పుడు అక్కడ ప్రతి ఇంట్లో కూడా ఒక గురుకుల పాఠశాలల్లో చదివిన అమ్మాయి కానీ అబ్బాయి కానీ ఉన్నారు. నా పక్కనే ఉన్న మధు గారు చెప్తున్నారు, సార్ ఇక్కడ దాదాపుగా 250 నుంచి 300 మంది బిడ్డలను గురుకుల పాఠశాలల్లో చేర్పించాను అని చెప్పడం జరిగింది. నిజానికి చాలా గొప్ప విషయం, చాలా చాలా గొప్ప విషయం. ఒక మనిషికి ఒక బిర్యానీ పాకెట్ ఇస్తాను, ఒక 1000 రూపాయల పాకెట్ ఇస్తాను, ఒక తులం బంగారం ఇస్తాను, వాళ్ళ జీవితాలు బాగుపడవు. వాళ్ళకు విద్యనిస్తేనే బాగుపడతాయి. దానికి నేనే సజీవమైన సాక్ష్యాన్ని. మా తాతలు ముత్తాతలు ఇద్దరు కూడా, మా తాతలందరూ కూడా వెట్టి చాకిరీ చేసేవాళ్ళు. కానీ ఒక ఇద్దరు ఉపాధ్యాయులు, ప్రకాశం మరియు పురుషోత్తం అనే ఇద్దరు ఉపాధ్యాయులు, ఒక మధులాగా ఏ విధంగా అయితే మధు, ఒక బచ్చల కూర స్వామి, వీళ్ళిద్దరూ ఇంటింటికి తిరిగి చిన్న చిన్న పిల్లలుగా ఉన్న వాళ్ళను తల్లిదండ్రులు ప్రేమ త్యాగం చేసే విధంగా వాళ్ళను ఉత్తేజపరిచి వాళ్ళను తీసుకుపోయి ఒక కిష్టాపూర్లోనో, ఒక మేడ్చల్ కిష్టాపూర్లోనో, షామీర్పేటలోనో, మహేంద్ర హిల్స్లోనో, ఆలేరులోనో, దూరమైనా పర్వాలేదు కరీంనగర్ దగ్గర ఉండే అలుగునూరులోనో చేర్పించి, ఆనాడు చాలా బాధ ఉండుంటుంది తల్లిదండ్రులకు, అమ్మో నా బిడ్డ నేను నా బిడ్డ చూసి ఇద్దరం ఇంటికాడ పొయ్యి దగ్గర కూర్చొని మాటలు చెప్పుకునేటోళ్ళం. నేను నా బిడ్డ మనసు మమత సీరియల్ చూసుకుంటూ నవ్వుకునేటోళ్ళం. నేను నా కొడుకు విరాట్ కోహ్లీకి క్రికెట్ మ్యాచ్ చూసేటోళ్ళం. నేను నా బిడ్డ ఇద్దరం పోయి దేవాలయంలో పూజకు పోయేటోళ్ళం, టెంకాయ కొట్టేటోళ్ళం, ప్రసాదం తెచ్చుకుంటోళ్ళం. నా బిడ్డ నా కళ్ళ ముందర 10 నెలల పాటు లేకుండా పోతుందా అని ఆ రోజు తల్లి ఏడ్చుంటది. బిడ్డను చూడడానికి పోయిన ప్రతిసారి కూడా అమ్మో నా బిడ్డకి ఎటువంటి తొండి దొరుకుతున్నదో, ఎటువంటి బాత్రూమ్లు ఉన్నాయో, వాళ్ళ దోస్తులు ఏ విధంగా ఉన్నారో, చదువు చదువుతున్నదో లేదో, ఆరోగ్యంగా ఉన్నదో లేదో, అనారోగ్యంతో ఉంటే డాక్టర్లు చూస్తున్నారో లేదో అన్న బాధ ఉన్నప్పటికి కూడా తల్లి ప్రేమను తండ్రి ప్రేమను త్యాగం చేసి మిమ్మల్ని అందరినీ ఉత్తేజపరిచి స్వామి గారు మధు గారు మిమ్మల్ని అందరినీ ఏ విధంగా అయితే గురుకుల పాఠశాలకు పంపించిండ్రో 1940వ సంవత్సరంలో మా అమ్మగారిని కూడా, అంటే ఇప్పటికి 70 సంవత్సరాల క్రితం మా అమ్మగారిని కూలీ పని, కొడవళ్ళు పట్టుకొని కూలీ పని చేస్తున్న మా అమ్మను ఆనాడు ఆ ఇద్దరు టీచర్లు తీసుకుపోయి ఒక చిన్న హాస్టల్లో పాఠశాలలో పడేస్తే మా అమ్మ 10వ తరగతి తాలూకా ఫస్ట్ వచ్చి అక్కడి నుంచి మళ్ళీ హాస్టల్లో పోయి చదువుకొని ఒంగోలులో టీచర్ ట్రైనింగ్ కంప్లీట్ చేసి అక్కడి నుండి మహబూబ్ నగర్ జిల్లాకు కొల్లాపూర్ పక్కన ఉండే అచ్చంపేటకు టీచర్గా వచ్చింది మిత్రులారా. అక్కడితో ఆగలేదు, అక్కడితో ఆగలేదు. నేను టీచర్నైతే నా పిల్లలు టీచర్లు కాకూడదు, నా పిల్లలు నాకన్నా పెద్దవాళ్ళు కావాలి. నేను ఎక్కడైతే కూలి పని చేస్తున్నానో ఆ భూస్వాముల పిల్లలు ఏ విధంగా అయితే కార్లల్లో తిరుగుతున్నారు, నా పిల్లలు కూడా కార్లల్లోనే తిరగాలని మా అమ్మ ఆ రోజు నేను 7వ తరగతి పూర్తి చేసిన వెంటనే నన్ను కొట్టి మరీ హాస్టల్కు పంపించింది. ఒక్కసారి అర్థం చేసుకోండి. ఆ రోజు హాస్టళ్లలో ఉన్నప్పుడు నేను అదే పురుగులన్నం తిన్నాం, అదే మరి ఎంతో మంది ఎన్నో ఇబ్బందులు పెట్టినా కూడా హాస్టళ్లలో కష్టపడి చదువుకొని ఈరోజు మరి ఆంధ్రప్రదేశ్ అగ్రికల్చరల్ యూనివర్సిటీ ఆనాడు తెలంగాణ లేదు, అక్కడ రాజేంద్రనగర్లో రోజుకు 16 గంటలు విపరీతంగా శ్రమించి నేను భారతదేశంలో అత్యున్నతమైన సర్వీసు IPS Indian police సర్వీస్కి ఎంపికైన మిత్రులారా. 8వ తరగతి వరకు కరెంటు చూడలేదు, గుడిసెల్లో ఉన్నాం. నేను పెరిగిన గుడిసె అమ్రాబాద్ దగ్గర అమ్రాబాద్ దగ్గర వెంకటేశ్వర్ల బావికి నేను చూద్దామని పోతే అది కూలిపోయి ఉన్నది. అది కూడా మా సొంత గుడిసె కాదు, రంగయ్య అనే ఒక వ్యక్తిది. ఆ రంగయ్య అనే వ్యక్తి చనిపోయిండు. ఆయన ముగ్గురు పిల్లలు, ఆయన పిల్లలంతా ఏరోనాటికల్ ఇంజనీర్స్గా హైదరాబాద్లో తెలంగాణ ఏవియేషన్ అకాడమీలో పనిచేస్తున్నారు. సో గుడిసెలో కూడా రెంటుకున్నాం మేము.
మీకు చెప్పాలనుకున్నది ఏంటంటే, గుడిసెలో కూడా అద్దెకే ఉన్నాము, కిరాయికే ఉన్నాము. అలాంటి పరిస్థితి నుంచి చదువుకొని మా అమ్మ టీచర్ అయ్యి నన్ను ఒక ips ఆఫీసర్గా చేసి, మా తమ్ముణ్ణి ఒక ప్రొఫెసర్గా చేసి, మా చెల్లెలను డాక్టర్గా చేసింది. ఇలా ఆ రోజు ప్రకాశం పురుషోత్తం లేకపోతే నేను గ్రామీణ ప్రాంతాల్లో కూలి పని చేసుకుంటూ క్లోరల్ హైడ్రస్, డైజిపాము కలిపిన ఈత కళ్ళు తాగుకుంటూ 25-30 సంవత్సరాల వయసుకే బొందల పడేటోన్ని. ఇది వాస్తవం. నా క్లాస్మేట్స్ అట్లనే చచ్చిపోయారు చదవని వాళ్ళందరూ. కానీ చదువుకున్నందువల్ల ఈరోజు ఈ స్థాయికి వచ్చిన నేను. మా తాత ముత్తాతలు గాసం లేకపోతే జీతం చేస్తే వాళ్ళకు వచ్చేదంతా 2 ఎడ్లు, లేకపోతే పండుగకు బట్టలు, లేకపోతే ఒక కొర్రన్న ఒక కొర్ర బస్తా. మీ కొర్రలు తింటారో లేదో నాకు తెలియదు కానీ ఒక తింటారు కొర్రల బస్తా, అంతకు మించి ఇంకొకటి లేదు. మా అమ్మ ఎప్పుడన్నా ఇంటికి వస్తే ప్రేమమ్మ నీకు ఒక చీర ఇస్తున్నాడు దొర అని చెప్పి చీర ఇచ్చేవాళ్ళు మిత్రులారా. అలాంటి పరిస్థితి నుండి నేను ips ఆఫీసర్గా కరీంనగర్ ఎస్పీగా పోయినప్పుడు మా రిజర్వ్ ఇన్స్పెక్టర్ నా దగ్గరికి వచ్చి, సార్ మనకు 8 కార్లు ఉన్నాయి, మీకు ఏ కారు కావాలి అని చెప్పి నన్ను అడిగిండు. మీరు ఏ కారులో తిరగాలనుకుంటారని నన్ను అడిగిండు. మిత్రులారా ఒక్కసారి ఆలోచించండి. కరీంనగర్ ఎస్పీ బంగళాలో ఒక స్విమ్మింగ్ పూల్ ఉంటుంది. ఎప్పుడన్నా ఆలోచించినావా? గుడిసెలో కిరాయికుండే వ్యక్తి ఒక స్విమ్మింగ్ పూల్ ఉన్న బంగళాలో 3 సంవత్సరాలు ఎస్పీగా పనిచేసిండంటే ఎవరి వల్ల వచ్చింది? డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ దార్శనికత. ఈరోజు మధు గారు చేస్తున్న పని ఆయనకు తెలియకపోవచ్చు, బచ్చల కూర స్వామి చేస్తున్న పని ఆయనకు తెలియకపోవచ్చు, కానీ ఈరోజు ఆ చదువు అనేది మనిషిని గొప్ప స్థాయికి తీసుకుపోతుంది. 2016లో మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ గారు పంజాగుట్ట ప్రగతి భవన్ అప్పుడు లేకుండే, ప్రగతి భవన్ కన్నా ముందరుండే ముఖ్యమంత్రి కార్యాలయంలో మీటింగ్ పెట్టి, నాకు బాగా గుర్తుంది, ఏప్రిల్ 5వ తారీఖు నాడు బయట జోరుగా వర్షం వస్తూ ఉన్నది. మమ్మల్ని పిలిచి అంబేద్కర్ గారి 125వ జన్మదినం సందర్భంగా మనం ఏం చేస్తే బాగుంటుందంటే ఒక్కొక్కరు ఒక్కొక్క ఐడియా ఇచ్చిండ్రు. సార్ 125 విగ్రహాలు కడదామన్నారు, ఒక ఆయన 125 అడుగుల ఎత్తైన విగ్రహం కడదామన్నారు. మరి నన్ను అడిగిండ్రు 125 ఏం చేస్తే బాగుంటుంది అంటే, సార్ 125 గురుకుల పాఠశాలలు పెట్టండి అన్నారు.
ఆ విధంగా ముఖ్యమంత్రి గారు నేను చెప్పిన వెంటనే చలో ఇది అన్నిటికన్నా మంచి ఐడియా అని చెప్పి 125 గురుకుల పాఠశాలలు, అందులో 30 డిగ్రీ కళాశాలలు, గిరిజనులకు 52 డిగ్రీ కళాశాలలు, బీసీలకు కూడా 268 కళాశాలలు, మైనారిటీలకు 201 కళాశాలలు ఒక్క దెబ్బతోని ముఖ్యమంత్రి కేసీఆర్ గారు ఇచ్చిండ్రు. మిత్రులారా, నేను ఎందుకు చెప్తున్నా ఈ ముచ్చట అంటే, చదువు మన తాతలు ముత్తాతలు, నేను ఇంతకుముందు మధు వాళ్ళ ఇంట్లోకి పోయినా, అదేవిధంగా చాలా మంది ఇళ్లలోకి యాదమ్మ నగర్లో పోయినా, యాదమ్మ నగర్లో చాలా మంది ఇళ్లలో వాళ్ళ తల్లిదండ్రుల ఫోటోలు ఉన్నాయి. అందరు కూడా కొల్లాపూర్ ప్రాంతంలో జీతం చేసిన వాళ్ళే, కూలి పని చేసిన వాళ్ళే. ఇక్కడ కూడా మీరు ఈరోజు మేసన్ పని చేస్తా ఉన్నారు. నేను విష్ణు అనే తమ్ముడు చెయ్యిరిగింది, ఆ చెయ్యిరిగిన ఎందుకు చెయ్యిరిగిందంటే సార్ మేసన్ పని చేస్తున్నప్పుడు కింద కట్టిన సపోర్టు ఇరిగిపోవడం వల్ల మూడో అంతస్తు నుంచి కింద పడ్డాను అన్న. ఆ ఇంట్లోకి పోయి చూస్తే కిచెను, బెడ్రూము, బాత్రూము అన్నీ కూడా ఒకటే రూములో. ఎన్ని రోజులు మనం ఈ విధంగానే బతకాలి? ఒక్కసారి ఆలోచించండి. అందుకొరకే నేను అమెరికాలో హార్వర్డ్ యూనివర్సిటీలో చదువుకున్న తర్వాత నేను మళ్ళీ అక్కడ పని చేయకుండా మాతృభూమికి వచ్చి నేను ఏ వర్గాల్లో, ఏ పేద వర్గాల్లో పుట్టినో ఆ పేద వర్గాల్లోనే, ఆ పేద వర్గాల కోసమే పని చేయాలి. కళ్ళు గీత కార్మికులు కంప్యూటర్ సైంటిస్టులు కావాలి, కూలి పని చేసుకున్న వాళ్ళు కంప్యూటర్ ఇంజనీర్లు కావాలని ఎంత ఆరాటపడ్డామో మాకు ఫెసిలిటీస్ లేకపోతే. అప్పుడే మర్రి రాజశేఖర్ రెడ్డి గారి వాళ్ళ నాన్నగారు మర్రి లక్ష్మణ్ రెడ్డి గారు నాకు కలిసిండ్రు. వారు కలిసి, సార్ మీకు ఏమైనా కావాలని తీసుకోండి, ఈ బిడ్డలు నా మనవరాళ్ళు నా మనవలు అనుకుంటా అని చెప్పి వారు మాకు వాళ్ళ ఇంజనీరింగ్ కాలేజెస్ అన్ని కూడా ఇచ్చి పిల్లలకు మొత్తం కూడా కంప్యూటర్ కోడింగ్ నేర్పించండి అని అన్నారు. ఆ కంప్యూటర్లు నేర్చుకున్న పిల్లల తల్లిదండ్రులు మీకన్నా ఘోరమైన పరిస్థితుల్లో బతుకుతున్నారు. కానీ అందులో నుంచి ఒక అమ్మాయి, ఉదాహరణకు రాణి అనే అమ్మాయి డేటా సైన్స్ ప్రోగ్రాము చేసి ఈరోజు ఒక సోషల్ మీడియా కంపెనీలో సంవత్సరానికి 33 లక్షల రూపాయలు సంపాదిస్తుంది మిత్రులారా. అలాంటి ఒక దార్శనికుడు మీకు ఎమ్మెల్యేగా ఉన్నారు మర్రి రాజశేఖర్ రెడ్డి గారు. సార్ మేమన్నా మర్రి రాజశేఖర రెడ్డి గారిని, రాజశేఖర రెడ్డి గారు ఒక్కసారి మా తల్లిదండ్రులకు కూడా ఒక పెద్ద ఎత్తున అమ్మా నాన్న హల్చల్ ప్రోగ్రాం కింద మేము ఒక పెద్ద గేమ్స్ అండ్ స్పోర్ట్స్ పెడతామంటే, సార్ మా ఎంఎల్ఆర్ ఇంజనీరింగ్ కాలేజ్ మీ కాలేజ్ అనుకోండి, అది మీ ఇల్లు అనుకోండి, మీకు ఏం కావాలంటే అది చూసుకోండి అని చెప్పి వేలాది మంది తల్లిదండ్రులు గొప్పగా తర్ఫీదు పొందేలాగా ఈరోజు ఎంఎల్ఆర్ గారు మరి రాజశేఖర్ రెడ్డి గారు చేశారు. వారు నిజంగా మీ శాసనసభ్యులైనందుకు మీరు చాలా చాలా అదృష్టవంతులు. నిజంగా I'm speaking out of my heart Rajasekhara Reddy గారు. సో ఆ విధంగా డబ్బు ఉంటేనే సరిపోదు మిత్రులారా, నీ దగ్గర 1000 కోట్లున్నా సరిపోదు. కానీ నీలాగా వేల మందిని, లక్షల మందిని నీకు తోచినంత మేరకు వాళ్ళు నీ బాటలో నడిచి వాళ్ళు కాళ్ళ మీద వాళ్ళు నిలబడే విధంగా చేసినప్పుడే నీ దగ్గర డబ్బు ఉండకు, నీ దగ్గర ఉండే డబ్బుకు సార్థకత ఉంటుంది. ఎలా మరి తమ్ముడు స్వామి కదా మీ పేరు, స్వామి గారు నన్ను ఒక ప్రశ్న అడిగిండ్రు, సార్ మీరు ఆ రోజు టీఆర్ఎస్కి వ్యతిరేకంగా పోరాటం చేసిండ్రు, ఈ రోజు మళ్ళీ మీరు ఇక్కడికి వచ్చి ఏ విధంగా మరి చేస్తున్నారు, నేను మీ నాయకత్వంలో అచ్చంపేట ఎమ్మెల్యే కావాలని అనుకున్నాను అన్నారు. మిత్రులారా, నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, నేను ఆ రోజు బహుజన్ సమాజ్ పార్టీలో నేను చేసిన ఈ పనులన్నీ కూడా, నేను ఏమేం పనులు చేసినా మీకు చెప్పలేదు. నేను పేద ఇళ్లల్లో పుట్టిన బిడ్డలను 12వ తరగతికే పెళ్లిళ్ళు కావాల్సిన బిడ్డలను పైలట్లుగా చేసిన మిత్రులారా, మీకు కావాలంటే తెలంగాణ ఏవియేషన్ అకాడమీలో చంద్రమౌళి, అదేవిధంగా కెప్టెన్ అశోక్ రెడ్డి ఉంటారు, వారిని అడగండి పోయి. ఓకే, సో అదే విధంగా చిన్నతనంలోనే పెళ్లిళ్ళు కావాల్సిన గిరిజన బిడ్డలు ఇవాళ ఎయిర్ క్రాఫ్ట్ మెయింటెనెన్స్ ఇంజనీర్స్గా అదే బేగంపేట ఎయిర్పోర్ట్లో ఉన్నారు, బోయినపల్లి దగ్గర. దయచేసి పోయి చూడండి. ఈరోజు పేద వర్గాలు తల్లిదండ్రులు కూలీలుగా ఉన్న ఈ బిడ్డలు ఈరోజు పసిఫిక్ మహాసముద్రంలో, అట్లాంటిక్ మహాసముద్రంలో మర్చెంట్ నావీలు అంటే పెద్ద ఓడలకు కెప్టెన్లుగా మారి పనిచేస్తా ఉన్నారు మిత్రులారా. మీరు కలలో కూడా ఊహించలేని గొప్ప పనులు ఆ పిల్లలు చేస్తున్నారు. సంవత్సరానికి ఇంతకుముందే ఈ యాదమ్మ నగర్లో కూడా గౌలిదొడ్డిలో చదివిన ఒక విద్యార్థి వాళ్ళ అమ్మ కలిసింది నాకు. సంవత్సరానికి కనీసం ఒక గౌలిదొడ్డి నుండే 400 మంది డాక్టర్లుగా పనిచేస్తా ఉన్నారు. ఒక్కొక్క డాక్టర్ ఒక హాస్పిటల్ పెట్టుకుంటే వాళ్ళ టర్న్ ఓవర్ ఎంత ఉంటుందో మీరు ఒక్కసారి ఆలోచించండి. మా చెల్లెలు డాక్టర్ అయింది, ఆమె సొంతంగా హాస్పిటల్ కట్టుకున్నదండి. మాకు ఇల్లు లేకపోయేది, కానీ ఆమె ఒక సొంతంగా హాస్పిటల్ కట్టుకున్నది. వాళ్ళ భర్త కూడా ఒక డాక్టర్, ఆయన కూడా మొన్నటి వరకు ఎమ్మెల్యేగానే ఉన్నాడు, బీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్యేగా ఉన్నాడు. అంటే నేను ఎందుకు చెప్తున్నా అంటే మిత్రులారా, మధు గారు, బచ్చలకూర స్వామి గారు వారు చేసిన, వాళ్ళు ఏ ఉద్దేశంతో చేసినారో నాకు తెలియదు, కానీ రాబోయే రోజుల్లో మనకు చాలా గొప్ప రోజులు రాబోతున్నాయి. ఇప్పుడు స్వామి చెప్పింది ఏంటంటే, సార్ మీరు ఆ రోజు పోరాడినరు, అవును, ప్రభుత్వం వల్ల ప్రజలు నిరుద్యోగులు మరి ముఖ్యంగా బాధతో ఉంటే ప్రతిపక్షంగా నా మీద ఒక బాధ్యత ఉంటుంది, వాళ్ళ బాధను ప్రభుత్వానికి చెప్పాల్సిన బాధ్యత ఉంటుంది. కాబట్టి తెలంగాణ పబ్లిక్ సర్వీస్ కమిషన్లో లీకేజీలు జరిగినప్పుడు, అదేవిధంగా ఎన్నో బాధలు జరిగినప్పుడు వాళ్ళ బాధను ప్రభుత్వానికి చెప్పే విధంగా మేము పోరాటం చేసిన, నేను కాదంటలేను మిత్రులారా. నేను ఇక్కడికి వచ్చి నేను పేద ప్రజలను నష్టం చేసే పని చేయడం లేదు. నేను ఆ రోజు bsp కేసీఆర్ గారి దగ్గరికి పోయి, సార్ మీది బీఆర్ఎస్ చాలా బాగున్నది, మా bsp కూడా పేద ప్రజల తరఫున పోరాటం చేస్తున్నది, మన ఇద్దరం కలిసి కొట్లాడుకోవడం వల్ల ఈ దోపిడీ కాంగ్రెస్ పార్టీకి లాభం అవుతున్నది, మీరు ఆల్రెడీ వాళ్ళు ఇచ్చిన 6 హామీలు ఏవి కూడా నెరవేరడం లేదు. మీకు ఎవరికైనా 2500 వస్తుందా? మహిళలకు వస్తున్నదా? 200 కరెంటు యూనిట్లు ఫ్రీగా ఇస్తామంటే ఇస్తున్నారా? ఏమి ఇస్తలేవు, ఏమీ రావడం లేదు. బిందెలు పట్టుకొని మహిళలు రోడ్ల మీద నీళ్ల కోసం, తాగునీళ్ళ కోసం నిలబడుతున్నారు. ఇలాంటి కాంగ్రెస్ పార్టీని కేంద్రంలో ఉండే బాబాసాహెబ్ అంబేద్కర్ గారు రచించిన రాజ్యాంగాన్ని రద్దు చేస్తామంటున్న బీజేపీని ఓడించాలంటే bsp, బీఆర్ఎస్ రెండు కూడా పోరాటం చేయకుండా, ఒకరికొకరు పోరాటం చేయకుండా కలిసి పోరాడుదామని ఆ రోజు నేను కేసీఆర్ గారి దగ్గరికి పోతే వారు ఒప్పుకున్నారు, పెద్ద మనసుతో ఒప్పుకున్నారు. నా ఓట్ల పర్సెంటేజ్ ఎంత అప్పటికి? 1.37. అంటే 100కు నాకు కేవలం 1.5 మందే ఓటేసిండ్రు. కేసీఆర్ గారి ఓటు పర్సెంటేజ్ ఎంత? 100కు 37 మంది ఓటేసిండ్రు. అయినా కూడా ఆయన పెద్ద మనసుతోని ప్రవీణ్ కుమార్ చేస్తున్న పోరాటంలో న్యాయం ఉన్నది, ఇప్పటికి కూడా పేద వర్గాలకు ఇంకా అన్యాయమే జరుగుతున్నదని నాతోని చెప్పి, రాండి మీరు రాండి, మీకు ఏం సీట్లు కావాలో తీసుకోండి అని చెప్పి ఇచ్చిన దార్శనికుడు కేసీఆర్ గారు ఇచ్చిండ్రు. ఇచ్చిన తర్వాత పొత్తు అయింది. పొత్తు అయిన తర్వాత పత్రికా ప్రకటనలు ఇచ్చిన నాగర్ కర్నూలు వేదికగా, తర్వాత ఉదయం మాయావతి గారి ఆఫీసు నుంచి ఈ పొత్తు రద్దయిందని ఫోన్ చేసిండ్రు. నేను అన్నా, నేను తెలంగాణ ప్రజలకు మాట ఇచ్చినాం, ఒకవైపు మాజీ ముఖ్యమంత్రి మాట ఇచ్చిండు, ఇంకొక వైపు రాష్ట్ర అధ్యక్షుడు మాట ఇచ్చిండు, నేను మరి ఇట్లా ఇచ్చినప్పుడు మనం మాట తప్పడం కరెక్ట్ కాదు. రాజకీయాల్లో విశ్వసనీయత ఉండాలి, ప్రజలను నమ్మాలి. మనం ఏ ఎజెండాతోని ప్రజల దగ్గరికి పోయినాం, ఎవరి ప్రయోజనాల కోసం పోయిన విషయంలో క్లారిటీ ఉండాలని చెప్పి ఆ రోజు నేను కేసీఆర్ గారికి ఇచ్చిన మాట కోసం నేను తప్పకుండా ఏ పార్టీలో ఉన్నా కూడా ఈ పేద ప్రజల అభ్యున్నతే ధ్యేయంగా నేను ఇక్కడికి వచ్చింది. నేను పార్టీ మారినంత మాత్రాన నా గుండెల్లో ఆలోచనలు మారలేదు. నేను పార్టీ మారినంత మాత్రాన నేను ఏ వర్గ పక్షపాతినో ఆ విషయంలో ఎవరికి కూడా కన్ఫ్యూజన్ ఉండాల్సిన అవసరం లేదు. నేను చివరి శ్వాస వరకు కూడా పేద వర్గాల పక్షపాతిగానే ఉంటాను మిత్రులారా. నాకు అవకాశం కల్పించిన కేసీఆర్ గారికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుతా ఉన్నా. మిత్రులారా, ఈరోజు మిమ్మల్ని అందరినీ కోరేది ఒకటే, ఇది మన జీవన్మరణ సమస్య. మీ అందరి దోస్తులకు కూడా చెప్పండి, ఈరోజే మీ గ్రామ ప్రాంత ప్రజలందరికీ కూడా చెప్పండి, కేంద్రంలో ఉండే బీజేపీ కానీ రాష్ట్రంలో ఉండే కాంగ్రెస్ కానీ ఈ పేద ప్రజలను మోసం చేయడమే నేర్చుకున్నారు. కేంద్రంలో ఉండే బీజేపీ మరి ముఖ్యంగా బాబాసాహెబ్ అంబేద్కర్ గారు రాసిన రాజ్యాంగాన్ని రద్దు చేస్తామంటున్నారు. రాజ్యాంగాన్ని రద్దు చేస్తే రాజ్యాంగాన్ని రద్దు చేస్తే మనం మళ్ళీ పాత రోజులు మూతికి ముంత నడుముకు చీపురు కట్టుకొని మన నీడ కూడా భూమి మీద పడకుండా తిరగాల్సిన రోజులు వస్తాయి. మరి కావాలన్నా రోజులు మీకు కావాలనా? లేకపోతే ఇక్కడే వేదిక మీద కూర్చున్న శైలజ ఒక హమాలీ కూతురు, నలుగురు చెల్లెళ్ళు, ఇదే మిర్యాలగూడలో నేను వాళ్ళ ఇంటికి కూడా పోయిన వేములపల్లికి ఒక హమాలీ కూతురు, వాళ్ళ ఫాదర్ చనిపోతే ఆయన శవాన్ని కూడా నేను మోసిన మిత్రులారా. ఈ చెల్లెలు ఈమె కూడా మీ బిడ్డల్లాగానే గురుకుల పాఠశాలల్లో చదువుకొని ఈ రోజు ఒక పెద్ద బిజినెస్ ఉమెన్ గా మరి ఎదిగింది మిత్రులారా. ఈమె ఫాగింగ్ మెషిన్స్ కంపెనీ పెట్టుకొని ఎంతో మందికి స్ఫూర్తి ప్రదాతగా నిలిచింది. మరి ఈమె లాంటి వాళ్ళు మీ బిడ్డలు కావాలా లేదా అనేది ఒక్కసారి ఆలోచించండి. ఆ కలను నిజం చేయడం కోసమే మీ బాధలు, మీ గోసలు, మీ సమస్యలన్నీ కూడా పార్లమెంటులో మరి గలం విప్పడం కోసమే, దేశం దృష్టికి తీసుకురావడం కోసమే, ప్రభుత్వాల మెడలు వంచి మీకందరికీ న్యాయం చేయడం కోసమే ఈరోజు నేను బీఆర్ఎస్ పార్టీలో చేరిన మిత్రులారా. అవకాశం ఇచ్చిన కేసీఆర్ గారికి మరొక్కసారి హృదయపూర్వక ధన్యవాదాలు. రాబోయే రోజుల్లో తప్పకుండా చివరి శ్వాస వరకు చెప్తున్న, ఏ విధంగా అయితే నేను 10 లక్షల మంది బిడ్డలను చదివించి వాళ్ళందరినీ మా పిల్లల కన్నా గొప్పగా తయారు చేయాలని అనుకున్నాను, మా పిల్లలు చేయలేని పనులు ఆ పిల్లలు చేయాలని నేను కోరుకున్నానో ఆ విధంగానే లాస్ట్ వరకు చేస్తా. మీరు చేయాల్సిందంతా మే 13వ తారీఖు నాడు మీ దోస్తులందరికీ చెప్పి, మీ చుట్టాలకందరికీ చెప్పి, మీ బంధువులందరికీ చెప్పి, తప్పకుండా మీరు ఏ గ్రామాల్లో ఏ పల్లెల్లో పుట్టినరో అక్కడికి వాపసు పోయి, లేకపోతే ఫోన్ల ద్వారా ఈ రోజు నుంచే చెప్పి మేమందరం కూడా కారు గుర్తుకు ఓటేయడానికి ఫిక్స్ అయినాం. మీరు కూడా దయచేసి ఓటేయడానికి ఫిక్స్ కాండి అని చెప్తూ, అదేవిధంగా పెద్దలు రాగిడి లక్ష్మారెడ్డి గారిని కూడా మరి పార్లమెంటు అభ్యర్థిగా మీరు మీ దోస్తులందరికీ కూడా చెప్పి మన తెలంగాణ గళాన్ని, తెలంగాణ వాదాన్ని తప్పకుండా మరి పార్లమెంటులో వినిపించి మన సమస్యలన్నీ పరిష్కారం అయ్యే విధంగా మరి ప్రయత్నించాలని చెప్పి కోరుకుంటూ, మరి ఇంత చక్కటి అవకాశాన్ని, అదృష్టాన్ని ఇచ్చి మాకు దేవాలయంలో పూజ చేసి మరొక్కసారి గద్దరన్న గారిని గుర్తుకు చేసిన సురేష్ గారికి అందరికి కూడా మరొక్కసారి ధన్యవాదాలు తెలుపుతూ, మరి ఈ చక్కటి అవకాశం మీలాంటి వ్యక్తులను కలవడం నిజంగా అదృష్టం అని భావిస్తున్నా. ఇంతవరకు మిమ్మల్ని కలవలేకపోవడం నిజంగా చాలా బాధగా ఉంది. ఇంకా ముందరే వచ్చుంటే ఇంకా చాలా గొప్ప గొప్ప పనులు చేసేవాళ్ళం. సో పర్వాలేదు మిత్రులారా, మీరు ఇంత విలువైన సమయాన్ని పండగ రోజు కూడా మా కోసం ఇచ్చినందుకు ధన్యవాదాలు.
నిజానికి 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 నిజమైన పండుగ ఎప్పుడయ్యా అంటే మన బిడ్డలు ఎర్ర బస్సులో కూడా ఎక్కలేని మన బిడ్డలు ఎయిర్ బస్సులో ఎక్కినప్పుడే అది నిజమైన పండుగ. అవునా? రేకుల షెడ్లలో ఉంటున్నారు. ఇప్పుడు చాలా ఇండ్లు కూడా యాదవ నగర్లో యాస్బెస్టాస్ షీట్లలో ఉంటున్నారు. అమ్మా నాన్న ఇక్కడొద్దు, మీకోసం నేను ఒక నా జీతంతో మీకోసం ఒక విల్లా కొనుక్కున్నా, ఆ విల్లాకు రండి అని చెప్పి మన బిడ్డలు తీసుకొని పోయినప్పుడే అది నిజమైన పండగ. ఇవాళ 1000 రూపాయల జీతం కోసమే వెంపర్లాడుతున్న ఈ రోజుల లోపల మన బిడ్డలు లక్షల రూపాయలు సంపాదించే స్థితి వచ్చినప్పుడే అది నిజమైన పండగ మిత్రులారా. అదే నిజమైన ఉగాది అని చెప్తూ మరొక్కసారి మీ అందరికి కూడా ధన్యవాదాలు చెప్తూ జై తెలంగాణ, జై భీమ్, జై ఫూలే.